అందరూ నమస్కారం.
ఏంటి పరిష్కారం?
వెంకన్న, ఆర్డీఓ, స్టేషన్ ఘన్పూర్. మన డివిజన్లో రేపు జూన్ 1 నుంచి 30 తారీఖు వరకు మన డివిజన్లో ఉన్న కార్డు హోల్డర్ అందరికీ 3 నెలల బియ్యాన్ని ఒకటేసారి ఇవ్వాలని ప్రభుత్వం నిర్ణయించింది. అందులో భాగంగానే ఈరోజు మీటింగ్ పెట్టడం జరిగింది. ఆ బియ్యాన్ని కూడా 30 తారీఖు 6వ నెల 2025 వరకు ఒక్కసారి తీసుకోవచ్చు, లేదా మూడు సార్లు కూడా తీసుకోవచ్చు, మంత్లీ మంత్ తీసుకోవచ్చు, లేకుంటే ఒకటే రోజు కూడా ఆ 3 నెలల బియ్యాన్ని కన్సర్న్ కార్డ్ హోల్డర్ తీసుకోవచ్చు. ఈ కార్డ్ హోల్డర్ కానీ లేకపోతే డీలర్స్ కానీ ఎవరైనా ఈ బియ్యంకి సంబంధించిన అవకతవకలు పాల్పడితే వారిపై చర్యలు తీసుకోబడతాయి. అదేవిధంగా కార్డ్ హోల్డర్ కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని వాళ్ళకు అలాట్ అయిన బియ్యాన్ని కూడా తీసుకోవాలి. ఒకవేళ కార్డ్ హోల్డర్ ఒకవేళ బియ్యాన్ని ఏమైనా విక్రయించినట్టు తెలిస్తే ఆ కన్సర్న్ కార్డు కూడా క్యాన్సిల్ చేయబడుతుంది. డీలరు అవకతవకలు పాల్పడితే ఆయన లైసెన్స్ కూడా రద్దు చేయబడుతుందని తెలపడం జరుగుతుంది. దీని మీద విజిలెన్స్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. కన్సర్న్డ్ తహసీల్దార్లు, డిప్యూటీ తహసీల్దార్లు, రెవెన్యూ ఇన్స్పెక్టర్లు, ఎన్ఫోర్స్మెంట్ డీటీ వీళ్ళు విజిలెన్స్ ఉంటారు. ఎప్పటికప్పుడు ఆ షాప్ను విజిట్ చేసేసి ఆ స్టాక్ వివరాలు, సేల్స్ వివరాలు తీసుకుంటాము. కన్సర్న్ డీలర్ కూడా ఆ షాప్కు సంబంధించిన స్టాక్ రిజిస్టర్, స్టాక్ మెయింటెనెన్స్ బయట బోర్డులో చూపించాలి. ఒకటి బ్యానరు, ఫ్లెక్సీ ఏర్పాటు చేసుకోవాలి. కన్సర్న్ డీలర్లు ఎలాంటి అవకతవకలు లేకుండా చూసుకోవాలి. Thank you.
ఇప్పుడు అంటే ప్రజలకు, అంటే రేషన్ కార్డు హోల్డర్లకు అవగాహన కల్పించేందుకు ఏ చర్యలు చేపడుతుంది?
ఆల్రెడీ మీడియా ద్వారా, గ్రామంలో టామ్ టామ్ ద్వారా ప్రజలకు మేము చెప్తాము. రేపు ఎల్లుండి 2 డేస్ కూడా టామ్ టామ్ చేపించడం జరుగుతుంది. 31వ తారీఖు, 1వ తారీఖు కూడా టామ్ టామ్ మీ కన్సర్న్ షాప్లో బియ్యం వచ్చాయని చెప్పి ప్రెస్ ద్వారా ఇస్తాము. తర్వాత న్యూస్ పేపర్ ద్వారా, తర్వాత ఎలక్ట్రానిక్ మీడియా ద్వారా, తర్వాత టామ్ టామ్ ద్వారా కూడా చెప్పడం జరుగుతుంది. Thank you.